Kingdom cinema trailer చూసిన తర్వాత నాకు ఓ కన్నడ సినిమా గుర్తుకొచ్చింది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో కన్నడలో మఫ్తీ అనే సినిమా వచ్చింది. ఆ సినిమాలో శివరాజ్ కుమార్ గారు ప్రధాన పాత్రలో నటిస్తే అందులో మరో యంగ్ హీరోగా శ్రీమురళి నటించాడు. ఆ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా రెండు మూడు లైన్లలో క్లుప్తంగా చెప్పుకుందాం. ఈ సినిమాలో శివరాజ్ కుమార్ రోణాపుర అనే ప్రాంతాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని ప్రభుత్వాన్నే ఆ ప్రాంతంలోకి రానివ్వకుండా సరిహద్దులు పెట్టుకుని మరీ తన గ్యాంగ్తో పరిపాలిస్తూ ఉంటాడు. పోలీసోడు కాదు కదా, ప్రభుత్వ అధికారుల నీడను కూడా తన ప్రాంతం పరిధిలోకి రానివ్వడు. శివరాజ్ కుమార్ వల్ల అక్కడి ప్రజలు నరకం అనుభవిస్తున్నారని, అతడి రౌడీలు వాళ్ళను చిత్రవద చేస్తున్నారని, అతడి చెర నుంచి ఆ ప్రాంతాన్ని విడిపించాలంటే అతడి లొసుగులు ఏంటన్నది తెలిస్తేనే సాధ్యం అవుతుందంటూ ఓ పోలీస్ ఆఫీసర్ను సీక్రెట్ ఏజెంట్గా అతడి రౌడీ గ్యాంగ్లోకి రౌడీగా పంపిస్తుంటారు. ఆ పోలీసే శ్రీమురళి. మొదట్లో అక్కడ జరుగుతున్న పరిణామాలను చూసి శివరాజ్ కుమార్ను ఎప్పుడు చంపాలా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. కానీ కట్ చేస్తే అక్కడ జనాల నుంచి అసలు నిజాలు తెలుసుకుంటాడు. అతడు రాక్షసుడు కాదు, నడిచొచ్చే దేవుడు అని తెలుసుకుంటాడు. ప్రభుత్వమే తనకు తప్పుడు సమాచారం ఇచ్చి అతడి లొసుగులను తెలుసుకుని అతడిని చంపేందుకు ప్లాన్ చేస్తుందని తెలుసుకుంటాడు. చివరకు ప్రభుత్వానికి పోలీసు అధికారులకు సైతం ఎదురు తిరిగి శివరాజ్ కుమార్తో చేతులు కలిపి అసలు విలన్ల ఆట కట్టిస్తాడు. ఇది మఫ్తీ అనే సినిమా కథ. ఈ కథలోని సిస్టర్ సెంటిమెంట్ కూడా ఉంటుందండోయ్. అయితే ఈ kingdom అనే సినిమా trailer ని చూసిన తర్వాత నాకెందుకో ఆ మఫ్తీ అనే సినిమా కథే పదే పదే గుర్తుకొస్తుంది. సేమ్ టు సేమ్ అదే ప్యాటర్న్లో కథాంశాన్ని ఫాలో అయినట్టుగా తెలుస్తుంది. లొకేషన్లో, ప్రాంతం, సెంటిమెంట్ సీన్లు వంటి వాటి విషయాల్లో తేడా ఉండొచ్చేమో కానీ కోర్ పాయింట్ మాత్రం రెండు సినిమాలకు ఒకటే. ఆ విషయాన్ని కాసేపు పక్కన పెడితే బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్ సినిమాల తర్వాత vijay devarakonda హీరోగా నటిస్తున్న సినిమా kingdom. బహుశా vijay devarakonda కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ సినిమా ఇదే కావచ్చు కూడా. ఆ రేంజ్లో ఈ సినిమా కోసం ఖర్చు పెట్టారు. రియల్ లొకేషన్లకు వెళ్ళి మరీ రియల్ ఆర్మీ వెహికల్స్ను వాడుకుంటూనే శ్రీలంకలోనే ఈ సినిమాను షూట్ చేశారు. కథను బలంగా నమ్మి మరీ ఈ సినిమా టీం అంతా కూడా బాగా కష్టపడింది. సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి మొన్న మొన్నటి వరకు కూడా అసలు ఈ సినిమా కథ దేని గురించి, కోర్ పాయింట్ ఏమిటి అన్నది ఎవరూ వెల్లడించలేదు. కథ గురించిన విషయాలు బయటకు రానియకుండా సినిమా టీం అంతా కూడా జాగ్రత్తలు తీసుకుంది. అదేంటని అడిగితే trailer ను చూసిన తర్వాత కథ ఏంటన్నది అందరికీ క్లారిటీగా అర్థం అవుతుందంటూ దర్శకుడు గౌతమ్ పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కట్ చేస్తే ఈ సినిమా trailer ని చూసిన తర్వాత అసలు కథ ఏంటన్నది ప్రేక్షకులకు క్లారిటీగా అర్థమైపోయింది. ఇద్దరు అన్నదమ్ముళ్ళు చిన్నప్పుడే ఏవో కారణాల వల్ల విడిపోతారు. అన్నయ్య ఏమో గ్యాంగ్స్టర్ అవుతాడు, తమ్ముడేమో పోలీస్ కానిస్టేబుల్ అవుతాడు. ఓ సీక్రెట్ ఆపరేషన్ నిమిత్తం కానిస్టేబుల్ అయిన తమ్ముణ్ణి అన్నయ్య నడిపిస్తున్న గ్యాంగ్లోకి పంపిస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ సీక్రెట్ ఆపరేషన్ను తమ్ముడు కానిస్టేబుల్ సక్సెస్ఫుల్గా పూర్తి చేశాడా, లేక అన్నయ్య గురించి అసలు నిజాలు తెలిసి అన్న కోసమే పనిచేయడం కోసం ప్రారంభించాడా అన్నదే ఈ సినిమా కథ అన్నది trailer లోనే క్లారిటీగా చెప్పేశారు. vijay devarakonda గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్లో ఇలాంటి trailer ను, ఇలాంటి సినిమాను అసలు ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. గౌతమ్ తిన్ననూరి ఇప్పటి వరకు తీసింది రెండే రెండు సినిమాలు, సుమంత్తో మళ్ళీ రావా, ఆ తర్వాత నానితో జెర్సీ.
ఈ రెండు సినిమాల జోనర్లు వేరు, ఇప్పుడు తీసిన kingdom జోనర్ పూర్తిగా వేరు. తనలోని మరో కోణాన్ని గౌతమ్ తిన్ననూరి చూపించినట్టయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ kingdom సినిమా trailer అయితే అదుర్స్ అని చెప్పాలి. సస్పెన్స్, సెంటిమెంట్, ఎమోషన్ సీన్స్తో పాటుగా యాక్షన్ ఎపిసోడ్లు కూడా భారీగానే ఉన్నట్టుగా క్లారిటీగా అర్థమైపోతుంది. అన్నదమ్ముల మధ్య సెంటిమెంట్ సీన్లు కూడా బాగానే పెట్టినట్టున్నారు. అంతేకాదు ఈ సినిమాకు అనిరుద్ధ్ ఇచ్చిన బీజిఎం అదిరిపోయే రేంజ్లో ఉన్నట్టుగా అర్థమైపోతుంది. ట్రైలర్లోనే ఈ రేంజ్లో అనిరుద్ధ్ వాయించేస్తే ఇక సినిమాలో ఏ రేంజ్లో విజృంభించాడో అన్నది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనే లేదనుకుంటా. ఓ నేర సామ్రాజ్యంలోకి స్పైగా ఎంటర్ అవ్వడం, ఆ తర్వాత ఆ సామ్రాజ్యాన్ని నడిపిస్తున్నది తన తోడబుట్టిన అన్నయ్య అని తెలుసుకోవటం, ఆ విషయం తమ్ముడికి తెలుసు కానీ అన్నయ్యకు తెలియకపోవడం, ఆ తర్వాత తమ్ముడినే అన్నయ్య చంపాలనుకోవటం, ఆ తర్వాత చావు బతుకుల్లో ఉండగానో లేక అంతకంటే ముందో అతడు తన తమ్ముడే అని తెలియటం, ఆ తర్వాత నుంచి కథను తమ్ముడు నడిపించడం, ఆ సామ్రాజ్యానికి రాజుగా తమ్ముడు నిలబడటం, ఇది ఈ kingdom trailer ని చూసిన తర్వాత సాధారణ ప్రేక్షకులకు అర్థమైన కథ. అయితే ఇదే కథ కనుక యాజ్ it ఈస్గా ఉంటే ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసిన కథ కాబట్టి సినిమా ఓ మోస్తరు హిట్గా నిలుస్తుంది. అలా కాకుండా వీటికి తోడుగా అదనంగా కొన్ని సర్ప్రైజులు, షాకులు, ట్విస్టులు కనుక ఉండి ఉంటే kingdom సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయి తీరుతుంది. అన్నదమ్ముల మధ్య ఎమోషన్స్ పడకపోయినా, కథ కంగాళీగా ఉన్నా, అర్థం కాకపోయినా, అర్థమయ్యే రీతిలో చెప్పలేకపోయినా, కథలోని కోర్ పాయింట్ సిల్లీగా ఉన్నా ఈ kingdom సినిమా రిజల్ట్ బోల్తా కొట్టడం ఖాయం. చూడాలి మరి ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది, vijay devarakondaకు ఈసారైనా హిట్ దక్కుతుందో లేదో అన్నది. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే kingdom సినిమా trailer ను చూసిన తర్వాత కథ ఏంటనేది అర్థం చేసుకునే క్రమంలో కొన్ని ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. ఆ ప్రశ్నలకు కనుక ఈ సినిమాలో కరెక్ట్గా సమాధానం లభించేలా సీన్లను పెట్టి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయం. ముందుగా ఈ సినిమా trailer ను చూసిన తర్వాత నాకు వచ్చిన మొట్టమొదటి డౌటు, ఓ సాధారణ కానిస్టేబుల్ను ఏరుకోరి మరి సీక్రెట్ ఏజెంట్గా ఎందుకు అక్కడకు పంపిస్తున్నారు అన్నది. హీరో కాబట్టి అతన్నే సెలెక్ట్ చేస్తారు అన్నట్టుగా కాకుండా అతడినే ఎందుకు పంపించాల్సి వచ్చిందన్న దానికి కరెక్ట్గా సమాధానాన్ని కనుక ఈ సినిమాలో చూపించగలిగితే లాజికల్గా ఈ సినిమా వర్కౌట్ అవుతుంది. మీ అమ్మను, నీ ఉద్యోగాన్ని, నీ ఇంటిని, నీ ఊరిని అన్నింటినీ వదిలేయాలి అంటూ అండర్ కవర్ ఆపరేషన్ గురించిన ఇంట్రోతోనే trailer స్టార్ట్ అవుతుంది కదా. సో సూర్య అనే ఓ సాధారణ కానిస్టేబుల్ను ఎందుకు పనిగట్టుకుని మరి ఈ సీక్రెట్ ఆపరేషన్ కోసం సెలెక్ట్ చేశారు అన్నది trailer ను చూసిన తర్వాత కలిగిన మొట్టమొదటి డౌట్. ఇక రెండోది, ఆ పోలీస్ అధికారులకు అసలు నిజం తెలిసి హీరోను ఆ సీక్రెట్ ఆపరేషన్ కోసం పంపిస్తున్నారా అన్నది. ఈ సినిమా trailer ను చూసిన తర్వాత అందరికీ అర్థమైంది ఏంటంటే హీరోకు అక్కడికి వెళ్ళేదాకా కూడా తన అన్నయ్య బ్రతికే ఉన్నాడని, ప్రభుత్వం ప్లస్ పోలీసులు ఓ డాన్గా ఫీల్ అవుతున్నది తన సొంత అన్నయ్య అని అక్కడికి వెళ్ళేదాకా కూడా హీరోకు తెలియదు. కానీ సూర్య అన్నయ్యే ఆ గ్యాంగ్స్టర్ అన్న విషయాన్ని అధికారులకు ముందే తెలిసి కావాలనే అక్కడకు హీరోను పంపించారన్నది నాకు వచ్చిన మరో డౌట్. ఒకవేళ అదే నిజమైతే హీరోకు తెలియని ఆ నిజం పోలీసు అధికారులకు ఎలా తెలిసింది అన్నది ఓ పాయింట్. ఇక మూడో ప్రశ్న సత్యదేవ్ పాత్ర గురించి. అసలు తన కుటుంబం నుంచి సత్యదేవ్ ఎలా విడిపోయాడు, వాళ్ళు అసలు ఎందుకు విడిపోయారు అన్నది ఈ trailer లో అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఒకవేళ అదే వాళ్ళ ప్రాంతం అయితే గనక హీరోకు కూడా ఆ విషయం తెలిసి ఉండాలి కదా. ఇప్పటికే రిలీజ్ చేసిన అన్నదమ్ముల సెంటిమెంట్ సాంగ్ను బట్టి చూస్తే పిల్లల వయసులు కూడా పదేళ్ల వరకు చూపిస్తున్నారు. కాబట్టి తాను పుట్టి పెరిగిన ప్రాంతం అదే అన్నది హీరోకు తెలియదు అనడానికి కూడా వీల్లేదు. ఆ వయసులో ఉన్న వాళ్లకు తమ సొంత ఊరు ఏదన్నది క్లారిటీగా తెలుస్తుంది. ఒకవేళ అదే వాళ్ళ సొంత ప్రాంతం అయితే కనుక అక్కడి నుంచి సూరి మాత్రమే తన తల్లితో ఎందుకు వెళ్ళిపోయాడు? శివ మాత్రం అక్కడే ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది? అతడు ఓ గ్యాంగ్స్టర్గా ఎందుకు మారిపోయాడు? వాడి కోసం అవసరమైతే అంతా తగలబెట్టేస్తానంటూ సెంటిమెంట్ డైలాగులు కొడుతున్న తమ్ముడు అన్నయ్య కోసం ఇన్నాళ్ళు ఎందుకు వెతకలేదు, అన్నను వెతుక్కుంటూ ఎందుకు వెళ్ళలేదు అన్నది ఈ trailer ని చూసిన తర్వాత ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. ఇక నాలుగో ప్రశ్న, హీరో తల్లి పాత్రలో నటించింది ఎవరు? అసలు ఈ trailer లో తల్లి పాత్రను ఎందుకు చూపించలేదు అన్నది కూడా కాస్త అనుమానంగా మారింది. ఈ సినిమాలో సెంటిమెంట్ పండితేనే సినిమా హిట్ అవుతుంది, లేదంటే మాత్రం రిజల్ట్ తేడా కొట్టేస్తుంది. అలాంటిది కీలకమైన తల్లి పాత్రను ఎందుకు ఈ trailer లో చూపించలేదు? ఒకవేళ trailer లో చూపించలేకపోయినా కనీసం ఈ నటి తల్లిగా నటిస్తోంది అని ఒక్క పోస్టర్ను కూడా ఎందుకు వదలలేదు? తల్లి పాత్ర విషయంలో ఏమైనా సర్ప్రైజ్ దాచారా? ఎవరైనా ప్రముఖ నటిని తల్లి పాత్రలో చూపించబోతున్నారా అన్నది కూడా కాస్త అనుమానంగా మారింది. ఇక ఐదో ప్రశ్న, సత్యదేవ్ అండ్ అతడి గ్యాంగ్ గురించి. అసలు వాళ్ళు దేనికోసం పోరాడుతున్నారు? ప్రభుత్వమేమో అతన్ని గ్యాంగ్స్టర్ అంటున్నారు, కానీ అక్కడ జనాలు మాత్రం అతన్ని లీడర్గా చూస్తున్నారు. అసలు అక్కడ జనాలకు వచ్చిన సమస్య ఏంటి? ఏ సమస్య కోసం వాళ్ళు పోరాడుతున్నారు అన్నది ఈ trailer లో అయితే క్లారిటీ ఇవ్వలేదు. సినిమాలోని సీన్లు చూస్తుంటే ఓ వర్గం వాళ్ళను ఆ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టడమే ఈ కథ నేపథ్యంగా కనిపిస్తుంది, లేదా ఆ వర్గం వాళ్ళందరినీ చంపేయడమే కథగా కనిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే అసలు వాళ్ళ వల్ల వచ్చిన ఇబ్బంది ఏమిటి? ప్రభుత్వానికి ఆ వర్గం వాళ్లకు వచ్చిన గొడవ ఏంటి? ఆ వర్గం వాళ్ళ నాయకుడిగా సత్యదేవ్ చేసిన పోరాటం ఏమిటి అన్నది కన్విన్సింగ్గా తీయగలిగితే, లాజికల్గా చూపించగలిగితే ఖచ్చితంగా ఈ సినిమాకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక ఈ సినిమా trailer ను చూసిన తర్వాత ప్రేక్షకుల నుంచి వస్తున్న ఆరో ప్రశ్న, పగోళ్ల తరపున వచ్చిన వాడిని తమ దేవుడిగా ఆ వర్గం వాళ్ళు ఎందుకు అంగీకరించారు? ఎలా అంగీకరించారు? ఓ భారీ సెంటిమెంట్ సీన్ పెట్టేసి అన్న పాత్రను చంపేసి తన అన్నయ్యను చంపిన వాళ్ళపై పగ తీర్చుకోవటం ఓ కారణమైతే, అన్నయ్య అసంపూర్తిగా వదిలేసిన లక్ష్యాన్ని నెరవేర్చడం మరో కారణంగా చూపించి ఆ వర్గం వాళ్లకు లీడర్గా దేవుడిలా హీరో మారిపోయాడంటూ సహజంగానే అన్ని సినిమాల్లో చూపించే సీన్లు ఇవి. కానీ ఈ సినిమాలో కూడా ఇలా కాకుండా కాస్తైనా కొత్తగా చూపించగలిగితే సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. వాళ్ళను మోసం చేసి లొసుగులు తెలుసుకోవడానికి వాళ్ళలోనే ఒకరిగా చేరిన వాడిని కాస్త అదే వర్గానికి దేవుడిలా మారడం అనేది మామూలైన విషయం కాదు. ఆ నిజం తెలిసి కూడా అక్కడి జనాలు అతడిని దేవుడిలా ఆరాధించడం కూడా మామూలు మాటలు కాదు. హీరో వాళ్ళ కోసం మారడం, ఆ వర్గం వాళ్ళు కూడా హీరోను తమ వాడిగా స్వీకరించడానికి బలమైన కారణాలను ఈ సినిమాలో చూపించాల్సి ఉంటుంది. ఇక ఈ సినిమా trailer ని చూసిన తర్వాత అందరి నుంచి వస్తున్న ప్రశ్న ఏంటంటే, క్లైమాక్స్ షాట్లో కనిపించిన మాస్క్ మనిషి ఎవరు అన్నది. ఆ ముసుగులో ఉన్నది హీరో vijay devarakonda అని కొందరు క్లారిటీగా చెప్తుంటే, ఇంకొందరు మాత్రం ఎవరైనా గెస్ట్ రోల్లో నటించారేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఈ సినిమాకు సీక్వెల్ ఉంది కాబట్టి ఆ మాస్క్ మనిషి ప్లేస్లో మరో హీరోను చూపించి క్లైమాక్స్ సీన్లో ఆ సీన్ కనుక చూపిస్తే సెకండ్ పార్ట్పై అభిమానుల్లో అంచనాలు పెరుగుతాయి. చూడాలి మరి సినిమాలో ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి హీరో vijay devarakondaనా లేక మరో హీరోనా అన్నది. ఇవి ఈ సినిమా trailer ని చూసిన తర్వాత నాకే కాదు చాలామంది ప్రేక్షకులకు వచ్చిన అనుమానాలు, ప్రశ్నలు. మరి ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలను సినిమాలో చూపిస్తారా లేక కొన్ని అంశాలకు క్లారిటీ ఇవ్వకుండా సీక్వెల్లో చూడండి అని అర్ధాంతరంగా వదిలేస్తారా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి Kingdom cinema trailer analysis.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.